Venkateswara Prabhu audio book శబ్ద పుస్తకం యూట్యూబ్ ఛానల్. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తెలియజేయండి. ఎప్పటికప్పుడు తాజా వీడియోల కొరకు గంట గుర్తుని నొక్కండి. బారిస్టర్ పార్వతీశం మూడో భాగం. ఇలా ఆటలు పాటలతోటి కాలక్షేపం చేసుకుంటూ ఫోర్త్ ఫారంలోకి వచ్చాను. స్కూలు జీవితం చాలా సుఖంగా ఉంది. చదువులో కూడా తెలివిగా ఉంటున్నానని మాస్టార్లు చెప్పేవారు. తెలివిగా ఉన్నానని, అయితే సహవాసాలు ఎక్కువై చదువు మీద శ్రద్ధ తగ్గుతున్నదని మా నాన్నకి వర్తమానాలు అందినట్లు చూచాయిగా తెలిసింది. ఆ మాట నిజమే, కాదనటానికి వీలు లేదు. ఏమంటే పిల్లలందరికీ నా మీద నిర్హేతుకమైన ఆదరము అభిమానము ఏర్పడ్డాయి. గౌరవం కూడా ఏర్పడింది. చెడుగుడులోనూ ఉప్పట్టిలోనూ ఏటేటా నాకు బహుమతులు వస్తూనే ఉన్నాయి. అలాగే క్లాసులో కూడా మొదటివాడిగానో రెండో వాడినిగానో ఉంటూ బహుమతులు అందుకుంటూ ఉండడం విద్యార్థులందరికీ నా మీద గౌరవ కారణమైంది. ఇటు ఉపాధ్యాయుల అభిమానము, అటు నానాటికి పెరుగుతున్న స్నేహ సముదాయము, వాళ్ళు నా ఎడలా చూపే ఆదరాభిమానాలు తలుచుకుని పోతుంటే నాలో కొంత అహంకారం ఎక్కువై పెంకితనము, పట్టుదల, వ్యక్తుల ఎడల చదువులోనూ కొంచెం నిర్లక్ష్యము బయలుదేరడం మాట వాస్తవమేనని ఒప్పుకొనక తప్పదు. అందుకని ఉపాధ్యాయులకి నా మీద మునుపటి అభిమానం తగ్గి కొంచెం ఆగ్రహం ఎక్కువ కాదు వచ్చింది. సాయంకాలం స్కూల్లో ఆటలు అల్లరి చాలక ఊళ్ళో ఒక వస్తాదు దగ్గర దండాలు, బస్కీలు వగైరా వ్యాయామం, కొంత కుస్తీ కూడా నేర్చుకోవడం ప్రారంభించాను. ఇంకా ఊళ్ళో తరచూ సభలు, ఉపన్యాసాలు, హరికథలు, భజనలు వగైరా సాయంకాలం దీపాలు పెట్టిన తర్వాతను ఎన్నెన్నో జరుగుతూ ఉండేవి. వాటన్నిటికీ సరదాగా నా సహాధ్యాయులతో తప్పక హాజరవుతూ ఉండేవాడిని. ఇన్ని వ్యాపకాల మధ్య చదువు కొంచెం సన్నగిల్లిందంటే నిజం అనుకోక తప్పదు. ఇదిలా ఉండగా నాకు అప్పుడప్పుడే ఎక్కడి నుంచో పెళ్లి సంబంధాలు రావడం మొదలుపెట్టాయి. మా అమ్మకు చాలా సంతోషంగా ఉంది. నాకు త్వరగా పెళ్లి చేయాలని, చిన్న కోడలు నట్టింట తిరుగుతుంటే చూడాలని. నాకు వెనక ముందు ఎవరూ లేరాయ మరి. అవన్నీ నా వలనే తీరక తప్పదు కదా. అందుకని వివాహానికి తొలిమెట్టుగా మా నాన్న నాకు వెంటనే ఉపనయనం తలపెట్టాడు.
ఈ శుభముహూర్తానికి మా బంధువులంతా ఎక్కడెక్కడి వాళ్ళు వచ్చారు. ఇద్దరు ముగ్గురు మా ఉపాధ్యాయులు, పాతిక ముప్పై మంది నా సహాధ్యాయులు కూడా వచ్చారు. నా మిత్ర బృందం వాళ్ళు నా ఎడల ప్రదర్శించే ఆదరాభిమానాలు చూచి మా అమ్మ ఎంత పొంగిపోయిందో లెక్కలేదు. వాళ్ళందరినీ ప్రత్యేకంగా ఆదరించి పంపించింది అమ్మ. నాకు కౌపీనం పెట్టి, పంచశిఖలు పెట్టి, మెడలో యజ్ఞోపవీతం, చేతిలో దండం, ఇంకో తోలుజంధ్యం, చేతిలో భిక్షాపాత్ర చూసి నా సహచరులు, బంధువులలో కుర్రకారు అంతా చేరి చేసిన అల్లరి అంతా ఇంత కాదు. వచ్చిన బంధువులందరూ కూడా నన్ను చూసి ఎంతో ముచ్చటపడ్డారు. ఇంట్లో శుభం జరగడం, ఇంతమంది బంధువులు రావడం నేనెరుగున్నంత వరకు ఇదే మొదలు. ఊరిలో అన్ని వర్ణాల వారు మా ఇంట్లో నాలుగు రోజులు విందులారగిస్తూ కులాసాగా కాలక్షేపం చేయటం నాకు ఎంతో ఉత్సాహంగా ఉంది. ఇలా మనవాళ్లలోనైనా ఇతరత్రా అంతా కూడా శుభకార్యాలు ఇంత వైభవంగా ఇంత సంతోషంగా జరుగుతాయా అని అనుకున్నాను. ఈ నాలుగు రోజులు అయిపోయి బంధువులంతా ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోగా మా ఇల్లంతా నిర్జనమై ఎంతో చిన్నబోయినట్లయింది. నేను మళ్ళీ నర్సాపురం చేరుకున్నాను. మా స్నేహితులు మా ఇంట్లో జరిగిన గౌరవానికే ఎంతో సంతోషించి నా తోటి విద్యార్థులందరిలోనూ ఎంతో ప్రచారం చేశారు. ఆ రోజున నేను స్కూలుకు వచ్చేటప్పటికీ అక్కడున్న విద్యార్థి సమూహమంతా నన్ను చూచి చప్పట్లు కొడుతూ స్వాగతం పలికారు. ఇద్దరు కుర్రవాళ్ళు నన్ను గంజి కావిడి వేసి తీసుకెళ్లి అక్కడ కుర్చీ మీద కూర్చోబెట్టారు. కొందరు కుర్రవాళ్ళు స్కూల్లో ఉన్న పూల మొక్కల్ని పువ్వుల్ని తీసుకొచ్చి నా మీద పుష్పవర్షం కురిపించారు. అప్పుడొకడు వాడి ఇష్టం వచ్చినట్టు పది నిమిషాలు పెద్ద గంభీరోపన్యాసం చేశాడు. వాడి అసందర్భ ప్రలాపాలకి కుర్రవాళ్ళు పొంగిపోతూ కడుపు చెక్కలయ్యేటట్టు నవ్వుతూ జయజయధ్వానాలు చేశారు. ఇది పూర్తయ్యేసరికి మరొకడు ముందుకొచ్చి నా మీద పద్యాలు చెప్తానని చెప్పి వాడికిచ్చిన పద్యాలు తప్పులతోనూ కొన్ని ఒప్పులతోనూ ఎలాగో చదివేశాడు, పాడేశాడు. ఇది కాగానే మరొకిద్దరు కుర్రవాళ్ళు ముందుకొచ్చి మేము అష్టావధానం చేస్తామన్నారు. అంతకు రెండు మూడు నెలల క్రితమే మా ఊళ్ళో ఇద్దరు జంట కవులు వచ్చి ఆశు కవిత్వము అష్టావధానము చేశారు. దాంతో కొంతమంది కుర్రవాళ్లకి అష్టావధానం చేయాలని సరదా పుట్టింది. ఈ శుభాలంతా పొంగి పొర్లుతున్న ఉత్సాహంతో ఉండగా వాళ్ళిద్దరూ ముందుకు వెనక్కి ప్రచార పచారులు చేస్తూ వచ్చి రాని పద్యాలేవో ఇద్దరు చిరోపాదం చెప్పడం ప్రారంభించారు. అక్కడున్న వాళ్ళలో ఎవడో ఒకడు ప్రశ్న అడగడం, దాంతో నిమిత్తం, సందర్భం, సమయం, సంబంధం ఏవి లేకుండా వీళ్ళు ఇష్టం వచ్చినట్టు జ్ఞాపకం వచ్చినట్లు సమాధానం చెప్పడం.
ఈ కార్యక్రమం ఇలా బ్రహ్మాండంగా జరుగుతుండగా మా మాస్టార్లు కొందరు, వారి వెనక హెడ్ మాస్టారు రావడం, నిలబడడం, ఇది మొదట ఎవరూ గమనించకపోయినా తెలుసుకున్న ఉత్తర క్షణంలో పిల్లలందరూ హడలిపోయి చల్లా చెదురుగా పరుగులు పెట్టారు. ఏమిటో పార్వతీశం, ఏమిటి హడావిడి అని అడిగారు మాస్టర్లు. నాకేం తెలీదండి, నాకు ఒడుగైతే ఈవేళే బడికొచ్చానండి. రావటంతోటే కుర్రవాళ్ళందరూ సరదాకి నాకు జేజేలు కొడుతూ ఇక్కడ కూర్చోబెట్టి ఒకరు ఉపన్యాసం ఇచ్చి మరొకరెవరో పద్యాలు చదివి వీళ్ళిప్పుడు అష్టావధానం చేస్తామని ఆరంభించారండి. ఆ బాగుంది, చాలా సంతోషం. అయితే నీ సత్కారము వాళ్ళ అవధానము మధ్యలో ఆగిపోయాయన్నమాట మా మూలాన. పోనీలే, మరో మాట ఎప్పుడైనా సావకాశంగా ఏర్పాటు చేసుకుందువు గాని అని ఆదరంతో నా వీపు తట్టి నా బోడితల మీద రెండు మొట్టికాయలు మొట్టి ఈ వేళకి ఈ సత్కారంతో సంతోషించు అని వెళ్ళిపోయారు. నవ్వుకుంటూ నా దారి నేను కూడా చక్కబోయాను.